హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అనమాట. నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే నాలుగో వారం అయితే చేసుకున్నా. నేను ఎట్లా చేస్తున్నా, నేను ఏం చేసిండు, ఎట్లా చేస్తున్నా వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే ఈరోజు అయితే సెలవు అయితే ఏం పెట్టలేదు పనికి. పనికి అయితే వెళ్ళొచ్చి మధ్యాహ్నం అయితే వచ్చి నేను మధ్యాహ్నం వచ్చేకల్లా కొంచెం రామ అయితే కొంచెం ఇంట్లో మొత్తం హెల్ప్ చేసిండు అనమాట. మామిడాకులు గిమిడాకులు అవన్నీ అయితే పూలు గిట్ల అన్నీ తెచ్చి ఇంక నేను వచ్చి స్నానం చేసి ఇంకా ఫస్ట్ అయితే పాలు పొంగించుకొని అటుపక్క చింతపండు నానబెట్టుకొని పసుపు వేసి నూనె వేసి ఉప్పు వేసి అయితే చింతపండు అయితే ఉడకబెట్టిన పులిహోర కోసం. ఇంకా గుగ్గిళ్ళు నానబెట్టి ఇంకా దద్దోజనం పులిహోర ఇంక ఇవన్నీ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా రాముకి అయితే పులిహోర కలపమంటే అయితే కూర్చొని అయితే కలుపుతుండు. రాము కూడా ఇంకా స్నానం చేసి దోరణపాకు ఇవన్నీ అయితే కట్టి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎలా చేసిరో కామెంట్ అయితే పెట్టండి. నేనైతే చాలా మంచిగా చేసిన. ఈ సంవత్సరం అయితే చాలా సింపుల్గా అయితే చేయాలనుకున్నా, కానీ అనుకున్న కాడికి అయితే చాలా ఎక్కువ అయిపోయింది అనమాట చేసేది. నేనైతే అమ్మవారికి సంబంధించి ఏమేమి సామాన్ తెచ్చినో మొత్తం అయితే చూడండి. నేనైతే ఒక ఐదు డజన్ల గాజులు అయితే తీసుకొచ్చిన. అట్లనే తామరొత్తి, ఎర్రొత్తులు, పచ్చొత్తులు, కుబేరొత్తులు, లక్ష్మీ ఒత్తులు, ఇంకా అట్లనే సోంపు ప్యాకెటు, మూడు కొబ్బరికాయలు. ఇంట్లో ఎల్లమ్మ తల్లి కాడికి ఒక కొబ్బరికాయ అయితే ముందైతే ఎల్లమ్మ తల్లి దీపం పెట్టుకొని ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాం. ఇంట్లో ఎల్లమ్మ తల్లికి మొక్కుకొని ఇంక స్టార్ట్ అయితే చేస్తాం. ఏ పూజకైనా సరే నేను మేము ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో ఎల్లమ్మ తల్లి దీపం ముట్టించి పని చేసి అయితే చేసుకుంటాం. ఇంకా అట్లనే అగరబత్తులు, ఊదుకడ్డీలు, జాకెట్ పీసులు, కవర్లు, పసుపు పసుపు కుంకుమ ప్యాకెట్లు, అట్లనే పసుపు బొట్టియటానికి మనకి అదేమంటారు ఇచ్చిన అవి పెట్టి పెట్టడానికి ఇస్తరాకులు, నువ్వుల నూనె పెట్టడానికి ఒక చీర, కట్టేయటానికి ఒక చీర, ఈ సామాన్ అన్నీ అయితే నేనైతే చింతల బస్తి అయితే పోయి తీసుకొచ్చుకున్నాను అనమాట ఒకరోజు ముందైతే. ఇంకా అవన్నీ తెచ్చుకొని కట్టి అయితే సన్సెట్ మీద అయితే పెట్టిన. ఇంకా అవన్నీ అయితే మళ్ళీ ఇంకా తీసి తీస్తున్నాను అనమాట. మొత్తం అయితే ఇంకా తయారు చేయాలి. బిందెలు అయితే రెడీ చేసి అయితే ఆడబెట్టిన. ఒకరోజు ముందు ట్రై చేసిన అనమాట. ఆ చీర కట్టగలిగితేనేమో కడతాం, లేకపోతే నార్మల్గా చేద్దామనేసి అయితే, కానీ బాగానే కట్టిన. చాలా వాటికైతే ట్రై చేసిన, కానీ ట్రై చేసిన కాడికాను అప్పటికప్పుడు టైం అయిపోతుందని కంగారు కంగారు చేసినవి కంగారు కంగారుగా చేసిందే మస్తు అయితే కుదిరిందనమాట చీర చెంగులు కానీ. కానీ అందరూ అయితే బాగుంది బాగుందని అయితే చాలా మంది అయితే అన్నారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అమ్మవారిది ఇంత అలంకరణ ఇంత నీట్గా అయిందా అనుకున్నా. అసలు నేను ఇంక ఈ సంవత్సరం ఇంత చేస్తానా ఏంది, ఇంకా ఇది కుదరపోతే తీసి పక్కన పెట్టి నార్మల్గా చేద్దాం అనుకున్నా. కానీ ఎట్లయినా ఇంకా ట్రై చేద్దామని అయితే ట్రై అయితే చేసిన. ట్రై చేస్తే కానిది అది కానిది అనేదే ఉండదు, ఏదైనా చేస్తే కదా తెలిసేది. ఇంకా అట్లనే నేను అమ్మవారి తలకాయకైతే అయితే నేను ఇంట్లో పీసున్న కొబ్బరికాయ పెడతా కదా, ఇంకా ఆ కొబ్బరికాయ అయితే ఎక్కించిన. కొబ్బరికాయకైతే ఒక జాకెట్ పీస్ అయితే పెట్టి అట్లనే ఒక కంకణం కట్టుకొని ఇంత పసుపు కుంకుమ ఇవన్నీ అయితే పెట్టుకొని దండం పెట్టుకొని అమ్మవారి మొహం పెడతాం కాబట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. బియ్యంలో కూడా తమలపాకు, ఒక పువ్వు, ఒక రూపాయి బిళ్ళ, పసుపు కుంకుమ అయితే రెండు బిందెలలో వేసినాం. మళ్ళీ చెంబులలో కూడా వేసినాం. మూడిట్లో కూడా నేను బియ్యమే పోసిన. అయితే నేను కలశానికి అయితే జాకెట్ ముక్క అయితే మొత్తం అయితే ఫోల్డ్ చేసి అయితే పెట్టిన. కలశానికి ఇంక ఏ కొబ్బరికాయలు తీసుకోవాలని అయితే ఆలోచిస్తున్నా. ఇంక ఏదో ఒకటి అనేసి అయితే తీసిన అనమాట. ఇంకా కొబ్బరికాయ తీసి దానికి ఇంత పసుపు పూసి మంచిగా నీట్గా అయితే పసుపు పూసుకొని కుంకుమ అయితే పెట్టుకున్నా. పసుపు అయితే నేను విజయవాడ తీసుకొచ్చిన కదా, ఇంకా అదే పసుపు అయితే అమ్మవారి కాడ నుంచి తెచ్చిన పసుపు అయితే పెట్టిన అనమాట. నేను అన్నా కదా విజయవాడ నుంచి పసుపు తెస్తా, అమ్మవారి కాడ నుంచి పసుపు కుంకుమ తెచ్చే పూజ చేస్తా అనేసి అయితే ఆ అమ్మ దయ ఉండి సేమ్ ఇంకా అట్లనే అయిందనమాట. మొన్న వరలక్ష్మి వ్రతం రోజైతే అందరు చేసే రోజైతే నేను కూడా అనుకున్నా, ఏ నేను కూడా చేస్తే అయిపోద్ది, ఎందుకు అంద అందరు చేసినప్పుడు మనం కూడా చేస్తే అయిపోతుంది కదా, పున్నం ముందు ఇంకా మంచిగా ఉంటుంది కదా అనేసి అయితే అనుకున్నాను అనమాట. కానీ మళ్ళీ లేదులే, నేను మళ్ళీ పసుపు కుంకుమ తెచ్చే చేద్దాం ఇంకా అనుకున్నా కదా, అనుకున్నాక మళ్ళీ ఎందుకులే అనేసి అయితే కానీ అనుకున్నా. ఇంకా పెళ్ళి పెళ్ళికి పోయినాం, అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. వచ్చేటప్పుడు పసుపు కుంకుమ ఇంకా ప్రసాదానికి కూడా లడ్డూలు అవన్నీ తెచ్చి అయితే మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నా. నాకైతే ఎప్పుడు కంటే కూడా ఈ సంవత్సరం చాలా మంచిగా అనిపించింది. నేను మస్తు మందితో అన్నా, ఏం విషయాన్ని ఈ సంవత్సరం వ్రతం చేయట్లేదా అంటే, లేదు సింపుల్గా చేస్తా, ఎవరికి ఏం వాయనం ఇయ్యనని అయితే అందరికీ చెప్పిన అనమాట. ఇంకా మళ్ళీ వాళ్ళు ఏమన్నారు, నువ్వు వాయనం ఇయ్యనన్నావు కదా మళ్ళీ ఫోన్ చేసినవి ఏందంటారు. ఏమో ఇంకా ఇద్దాం అనుకుంటున్నా అనేసి అయితే మళ్ళీ అయితే అన్నా అనమాట. ఈ సంవత్సరం అయితే మస్తు మంది అయితే అడిగారు, ఏంది ఇంకా పిలవలేదు వరలక్ష్మి వ్రతం రోజు పిలవలే పిలవలేదు అన్నారు. ఇంకా నేను కొంచెం చేయలేదు, వచ్చే వారం చేద్దాం అనుకుంటున్నా. ఇంకా మంచిగా అనుకున్నవన్నీ అయితే చేసుకుంటే అయితేనేమో అందరిని అయితే పిలిచి వాయనం ఇస్తా, ఇంకా లేకపోతే ఏం లేదు సింపుల్గా చేసేసుకుంటా అనుకున్నా. కానీ అమ్మ దయ వల్ల ఇంకా అనుకున్న కాడికి అయితే చాలా మంచిగా అయింది. ఎందుకు ఇదే ఇదే మాట ఊరికే విషయం చెప్తుంది అనుకోవచ్చు, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకు వ్రతం చేసినాక కూడా నిమ్మలంగా అవుతుంది. మెయిన్ అయితే మనం ఏ పూజ చేసినా ఏది చేసినా కూడా ముందు ఆరోగ్యాలు మంచిగా అయితే ఉండాలని గట్టిగా అయితే మొక్కోవాలి. ఆరోగ్యాలు మంచిగా ఉంటే అన్నీ మంచిగా ఉంటాయి నిమ్మలంగా. ఇంకోటి ఏంటంటే ఇంకా అన్నీ రెడీ చేసిన, అమ్మవారిని రెడీ చేసిన, నేనైతే చీర కట్టుకున్నా, యామినికి కూడా అయితే చీర అయితే కట్టేసిన. ఇంకా గారెలు అయితే చేస్తున్నాను అనమాట. గారెలు నేను వచ్చినాకే పి నానబెట్టిన అనమాట మినపప్పు. ఇంకా ఇవన్నీ చేసి ఇవన్నీ చేసే కల్లా పిండి కూడా అయితే అయ్యింది. ఇంకా మిక్సీ కొంచెం రాముని మిక్సీ పట్టమంటే ఆయనతో ఆయన నీళ్ళు పోసి మిక్సీ పట్టిన అనమాట. అది ఎంత ట్రై చేసినా గారెలు కావట్లేదు, పునుగులు అయితే అవుతున్నాయి. ఇంకా అట్లను ఇట్లనే చేసి ఒక ఎనిమిది తొమ్మిది గారెలు లెక్క అయితే చేసినా, ఇంకా మిగతా అన్ని పునుగులు వేసేసిన. నేను వచ్చిన వాళ్ళకి కూడా ఇంకా అదే చెప్పిన, ఆయనతో నేను పునుగులు కొనుక్కొచ్చిన పునుగులు కొనుక్కొచ్చి పెట్టినా అనుకునేరు, అట్లా కాదు ఇవే గారెలు చేయబోయి ఆయనతో పునుగులు అయిపోయినాయి అని చెప్తే వాళ్ళు కూడా నవ్విరాయి, టేస్ట్ బాగుంది అన్నారు. కానీ ఏం టేస్ట్ చేయకుండా చేసినా కానీ చాలా మంచిగా అయితే కుదిరినాయి. ప్రసాదాలు అయితే వచ్చిన వాళ్ళకి కూడా అందరికీ అయితే పెట్టిన అనమాట. నేను కలశం రెడీ చేసుకొని రూపు తెచ్చుకున్నా అని చెప్పిన కదా, రూపు అవన్నీ వేసుకొని ఇంకా కంకణాలు అయితే రామైతే కట్టిండు. ఆయన కంకణాలు దారం పోసి పెడితే నేనైతే పువ్వు వేసి అయితే అందరికైతే కంకణాలకైతే కట్టిన. ఇంకా అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ మొత్తం అయితే దీపాలకి మొత్తం అయితే రెడీ అయితే చేసుకుంటున్నా. ఇంకా రామ్ సోమ్ ప్యాకెట్లు, పసుపు కుంకుమ ప్యాకెట్లు అన్నీ అయితే చింపు అయితే పక్కన అయితే పెట్టిండు అనమాట. మేమైతే పూజ అయిపోతే ఇంకా రెడీ చేసి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఇద్దాం. చాలా ఓవర్గా టైం అయిపోయింది, అప్పటికే ఆరు అయ్యింది. ఇంకా అమ్మవారి దయ వల్ల సాయంకాలంలోనే హారతి అయితే ఇచ్చినాం అనమాట. ఇంకా నేను అమ్మవారికి ఏమేమి వాయనానికో అవన్నీ అయితే పెట్టుకున్నా. ఇంక ఈ కలశం మీద గాజులు వేసుకున్నా, అక్కడ కర్ర కట్టిన కదా కర్ర మీద కూడా గాజులు వేసిన, అమ్మవారికి వాయనంలో కూడా గాజులు అయితే పెట్టిన అనమాట.
ఈ వారం అయితే ముప్పై రూపాయలు కొంత పూలు కూడా ఎనభై రూపాయలు మూర అయితే మీరు నమ్ముతారా నమ్మరు, ఎనభై రూపాయలు మూర అంటే నేనైతే షాక్ అయినా అనమాట. ఈ టైంలోనే వాళ్ళు కూడా సంపాదించుకునేది అనుకుని సప్పుడు చేయకుండా అయితే ఈ టైంలో దేవుడికి ఎంత అంటే అంత పెడతారు కదా, అందు గురించి అయితే వాళ్ళకి కూడా డిమాండ్ ఎక్కువ అయితే చూపిస్తారు. నేనైతే ఇంకా పరమాన్నం, దద్దోజనం ఇవన్నీ అయితే అమ్మవారికి రెడీ చేస్తున్నా ప్రసాదాల కోసం అయితే. ఇంక అన్నీ రెడీ చేసుకొని ఒక్కాడ పెట్టుకొని పూజ కూర్చున్నాం అంటే అంత నిమ్మలమే లేదు, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. లేకపోతే కూర్చొని లేవా కూర్చొని లేవా అన్నట్టుగానే అవుతుంది వారం. నేను చెప్పిన కదా ఆరోగ్యాలు బాగుండాలి ఆరోగ్యాలు బాగుండాలి అనేసి అయితే మా పిల్లలకైతే అస్సలు బాగాలేకుండే ఒక నాలుగు సంవ ఒక మూడు సంవత్సరాల నుంచి అయితే కొంచెం దేవుడి దయ వల్ల ఏ పూజ ఫలితమో ఏ దేవుడి దయో కానీ నిమ్మలం అయితే అయ్యారు నా కొడుకులు కానీ యామిని కానీ. మొత్తానికైతే బాగా ఆరోగ్య సమస్యలు ఉంటుండే. సంపాదించేదేమో ఇరవై, ఖర్చు పెట్టేదేమో అరవై అన్నట్టుగా అయింది. అప్పుడు ప్రతిదానికి ప్రతి చిన్నదానికి హాస్పిటల్కి అయితే ఉరికేదనమాట. ఆ మందులు ఈ మందులు తెచ్చి ఇంట్లో కంట్రోల్ చేయాలన్నా చేయలేకపోతుండే. ఇంక ఇప్పుడైతే తొందరగా అయితే అస్సలు హాస్పిటల్కి అయితే మేము పోము. వీటికి మందులు ఇంకా అవన్నీ తీసుకుంటాం. వాళ్ళకి వేసి వేసి నాకు కూడా అలవాటు అయిపోయింది. మీరు కూడా ఏ దేవుడికి మొక్కినా ముందు అందరికి ఆరోగ్య ఆరోగ్యం మంచిగా ఉండాలని మొక్కండి. అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలని మొక్కుంటే దేవుడికి తెలుసు మనకి ఏమి ఇయ్యాలో ఏమి ఇయ్యొద్దో అన్నీ దేవుడికి అయితే తెలుసు. ఇంకోటి ఏంటంటే వరలక్ష్మి వ్రతంలో పక్క పచ్చ కర్పూరం ఉండాలా, తమ్ తామర పువ్వులు ఉండాలా, అవన్నీ ఉండేటట్టుగా అయితే చూసుకోండి. లక్ష్మీ గవ్వలు, తామర గవ్వలు, తామర పువ్వులు, తామర గింజలు ఇవన్నీ ఉండేటట్టుగా అయితే చూసుకోండి. నేనైతే దీపానికి కూడా మొత్తం అయితే నెయ్యి వేసి నువ్వుల నూనె వేసి రెండు మిక్స్ చేసి దీపానికి కూడా అయితే నానబెట్టుకున్నాను అనమాట. అట్లనే ద్వారణం అంటారు కదా కంకణం, మనం ఇప్పుడు మనం పూజ చేస్తాం కదా వ్రతం కోసం, ఆ కంకణానికి అయితే మొత్తం అయితే రెడీ అయితే చేసుకుంటున్నా. తొమ్మిది ముళ్ళు అయితే వేసుకున్నా, మధ్యలో అయితే పువ్వు కంకణం అయితే కట్టుకున్నా. ఇంకా మధ్యలోది కాకుండా అటు సైడ్ ఇటు సైడు అటు నాలుగు ఇటు నాలుగు మొత్తం అయితే తొమ్మిది అయితే అయినాయి. ఇంకా పిల్లలకి అందరికీ అయితే బొట్టు పెట్టి నేను బొట్టు పెట్టుకొని Ramu బొట్టు పెట్టి ఇంకా మెయిన్ గణపతి పూజ చేసి కంకణం అయితే కట్టుకొని గౌరీ పూజ చేసుకోవాలి. తర్వాత వరలక్ష్మి పూజ కలశానికి అయితే చేసుకోవాలన్నమాట. నీకెట్ట తెలుసు ఉషా ఇవన్నీ అనుకుంటుర్రా? నేను కూడా తెలుసుకొని చేస్తున్నా. మనం ఏం తెలియని పూజలు అస్సలు చేయొద్దు, మెయిన్ అయితే అది. తెలిసి తెలియని పూజలు చేస్తే మొత్తం బోర్ల పడతాం ఆయింత. ఏదైనా ఏ పూజ అయినా ఎవరినైనా కనుక్కోవాలా, లేకపోతే అయ్యగారులను కనుక్కోవాలా. నేను ఇంకా పనికి వెళ్ళే సైడ్ అయితే ఒక గుడి అవుతుంది, ఇంకా అక్కడ అయ్యగారిని అయితే కనుక్కున్నాను అనమాట. ఇట్లా చేయాలన్నాడు. పోయినసారి కూడా నేను ద్వారణం అవి ఏం కట్టుకోలేదన్నమాట, నార్మల్ కంకణం కట్టుకున్నా. కానీ అది ఉంటేనేనమ్మా నీకు వరలక్ష్మి వ్రతాంది, నీకు అమ్మవారి ఆశీస్సులు అందుతాయి అని అంటే సరే అనేసి ఇంక ఈసారి అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా వీడియోలలో కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నారు అవును నిజమేననుకుంటే నేను కూడా అయితే కట్టుకున్నా. ఇంకా తర్వాతకి అయితే గౌరీ పూజకైతే చేసిన అనమాట. ఇంకా పువ్వులు వేసిన, మేము ఫోన్లో అయితే ఇంకా మంత్రాలు చదువుకొని అయితే ఇంకా పువ్వులు అయితే మనం మేము కూడా అయితే అనుకుంటా అనుకుంటా అయితే చేసినాం. ఇంకా అయ్యగారిని తెచ్చుకునే అంత అయితే లేదు.
ఇంకా దీపం అయితే రామునైతే వెలిగిమన్నా నేను దీపం ఊది కడ్డీలు ఇంకా ఇవన్నీ మొత్తం రెడీ చేసిన. ఇంట్లో దీపం మనకంటే కూడా మనకంటే పెద్ద కాబట్టి భర్త వెలిగిస్తే చాలా మంచిది అనమాట. అందుకోసం అయితే ఇంకా రాముని అయితే వెలిగిమంటే వెలిగించిండు అనమాట. పిల్లలు కూడా మంచిగా అయితే పూజలు అయితే కూర్చురు నీట్గా, వాళ్ళు కూడా మంచిగా రెడీ అయ్యి ఇంకా కూర్చొని వాళ్ళు కూడా దండం అయితే పెట్టుకుంటారు అనమాట. ఇంక ఆమెకి అయితే ఎప్పుడు ప్రసాదాలు తిందామా, ఆడబెట్టిన ఫ్రూట్స్ ఎప్పుడు తిందామా, ఆడబెట్టిన అరటి పండ్లు ఎప్పుడు తిందామా, మమ్మీ పూజ అయిపోతే గ్రేప్స్ తినొచ్చా, మమ్మీ పూజ అయిపోతే అరటి పండ్లు తినొచ్చా అని యామిని అయితే వెనకుండి డైలాగులు ఎత్తుందనమాట. ఇంకా యామినికి అయితే ఇంకా ఆమెకి ఇంకేం అర్థం కాదు కదా ఇంకా తిండి పని. ఇంక ఉదయం ఏమో సోంపొట్లాలు తీయ పసుపు కుంకుమలు ఎట్లా ప్యాక్ చేసిరని ఉదయగాడు. మా పిల్లలతోటి మొత్తుకుంటా కరుచుకుంటా అరుచుకుంటా ఇంకా పూజ అయితే నిమ్మలంగా అయితే చేసినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసినాక ఇంకా మా ఆయన వీటానికి అయితే అన్నీ అయితే రెడీ చేసిన అనమాట. ఏమేమి రెడీ చేసినా మీతోనైతే షేర్ చేసుకుంటా, మొత్తం అయితే చూపించలేకపోయినా. ఇది కూడా కొంచెం పిల్లలు పిల్లలు తీసిరు కాబట్టి ఇదైతే మీకు చూపించగలుగుతున్నా, లేకపోతే నేను ఆయనతో కూడా ఎక్కువ అయితే వీడియోలు తీయలేక కొంచెం కొంచెమే తీసిన. ఆయనంలో అయితే ఒక చిన్న ఇసరాగా పెట్టుకుని దాంట్లో జాకెట్ పీస్ తీ జాకెట్ పీసు, కంకణం, పసుపు కుంకుమ, సోంపు, ఒక రెండు అరటి పండ్లు అయితేనేమో రెండు జతగా అరటి పండ్లు పెట్టాలి, ఒక్కటి పెట్టొద్దు. లేకపోతే దానిమ్మ పండు లేదా ఆరెంజ్, ఒక కంకణం పెట్టుకొని ఒక్క పసుపు కొమ్ము, ఖర్జూర ఇవన్నీ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకొచ్చిన వాళ్ళని అయితే కింద ఏదో నార్మల్గా ఒక చున్నీ అయితే వేసిన కూర్చోబెట్టిన కూర్చోబెట్టి అందరికైతే ఫస్ట్ పసుపు అయితే పూసి పసుపు కార్లకు పూసి వాళ్ళని కూర్చోబెట్టి తర్వాత అందరికైతే బొట్టు పెట్టి అట్లనే గంధం అయితే పెట్టి అందరికైతే అక్షంతలు అయితే ఇచ్చిన అనమాట. అక్షంతలు ఇచ్చినాక ఇంకా వాళ్ళకైతే ఇంకా వాయనానికి వాయనం అయితే ఇస్తున్నా. కొంతమందికి అయితే వాయనం తీసుకునేటప్పుడు ఏం చెప్పాలో కూడా కొంతమందికి అర్థం కాదు, నవ్వుతూ ఉంటారు. ఇంకేడైతే జయ కూడా అట్లనే అన్నదనమాట, ఏం చెప్పాలనేసి. ఎందుకన్నదంటే నేనేమో ఇస్తేనమ్మ వాయనం అని అన్న, తను కూడా పుచ్చుకుంటేనమ్మ వాయనం అన్నది. తర్వాత పుచ్చుకునేది ఎవరమ్మా అని అంటే ఏం చెప్పాలని అంటుంది. ఇంకేదో ఒక దేవుడి పేరు అయితే చెప్పాలా. ఇంకెవరైతే చేసుకోని వాళ్ళు ఉన్నారో ఇంకా ఐదో వారం కూడా అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ డే అమావాస్య ఏమైతే ఉండదంట, మంచిగా ఉంటుందంట. ఐదో వారం కూడా అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈసారి అయితే ఆడోళ్ళ ఆడవాళ్ళకైతే చాలా బెనిఫిట్ అనమాట. ఐదు వారాలు వచ్చినాయి, ఐదు వారాలలో ఎప్పుడు చేసుకున్న పూజ పూజ మనసు మంచిగా ఉండాలి. కానీ పూజ ఎప్పుడు చేసినా పూజ పూజ అమ్మవారి దయ ఉండాలి. కానీ ఎప్పుడు చేసినా ఏమైతే కాదు, ఎప్పుడు చేసినా అమ్మవారికే కాబట్టి. పెళ్ళి ఇంకేం పెట్టినా చెప్పలే కదా, ఒక పువ్వు, శనగలు, ఒక నాలుగైదు గాజులు అయితే పెట్టిన అనమాట. చాలా మంది కొంతమంది అయితే మిస్ అయ్యారు, ఇంకా వర్షం వచ్చింది, కొంతమంది ఇంకా రాలేదు, కొంతమంది రాకూడదని రాలేదు. వచ్చిన వాటికి ఇచ్చిన వాటికి అయితే అయిపోయింది పండగ అయితే నిమ్మలంగా చేసుకున్నా. ఏదైనా వాయనం తీసుకునే రుణం కూడా ఉండాలి, కొంతమందికి అయితే, చాలా మందికి అయితే ఉండదు. నేను కూడా అయితే ఎవ్వరు పిలిచినా కూడా పసుపు బొట్టుకైతే అస్సలు రాను అనకూడదు. కొంతమంది అయితే ఇంక అంటారు, ఇంకా వాళ్ళు అంతే అనేసి అయితే వదిలేయాలి. రాను అన్నోళ్ళని అయితే మొత్తానికైతే పదే పదే అని పిలవద్దు. ఇంకా ముత్తైదుల కాడైతే ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నా. కింద పాశం, పులిహోరం, గుగ్గిళ్ళు, అది శనగలు అట్లనే పులిహోర ఇవన్నీ అయితే పెట్టిన కొంచెం కొంచెం అయితే తిన్నారనమాట. తిని ఇంకా వాళ్ళు కూడా అమ్మవారిది అయితే డిస్కషన్ చేస్తారు, బాగా చేసింది ఉషా అనేసి అయితే. అందరికైతే వాయినాలు ఇచ్చినాక ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక ఇంకా మొత్తం అక్షంతలు పడతాయి కదా, అక్షంతలు అంతా ఎక్కడిదక్కడ పోయినా మొత్తం అయితే ఆ రోజుకి అయితే నేను అమ్మవారి ఇంట్లో ఉన్నంతసేపు అయితే చీపురు అయితే పెట్టలేదు. మొత్తం గుడ్డ పెట్టి అయితే మొత్తం అయితే తుడుచుకున్నాను అనమాట. తుడిచి ఇంక అందరు పోయినాక మళ్ళా హారతి అయితే ఇచ్చి నేను ఒక పొద్దులైతే ఇడిచిన. అమ్మవారి కాడ పెట్టిన పడైతే కొంచెం కొంచెం మా ఫ్యామిలీలో ఇంకా అందరం అయితే తిన్నాం. అమ్మవారి దయ వల్ల అయితే ఈ సంవత్సరం అయితే నా పూజ అయితే చాలా మంచిగా అయింది.
अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधु।